మొహరం అంటేనే త్యాగానికి గుర్తుగా కుల మతాలకు అతీతంగా గ్రామమంతా ఐక్యంగా జరుపుకునే పండుగని, కానీ కర్నూలు జిల్లాలో కొనసాగుతున్న అంటరానితనం కారణంగా మొహరం అంటేనే దళితుల వెన్నుల్లో వణుకు పుట్టే దుర్మార్గపు అంతరాలు కొనసాగుతున్నాయని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు MD ANANDBABU విమర్శించారు. మొహరంలో పీర్ల సావిడి చుట్టూ అలై దులై అంటూ సావుసోని ఆడే సందర్భంగా అనేక చోట్ల దళితులపై దాడులు జరుగుతున్నాయన్నారు. దళితుల డప్పు మోగకుండా కాలు కదిపే పరిస్థితి లేదని, కానీ దళితులు మాత్రం అందరితో కలిసి ఆడరాదని అంటరానితనం నేటికి కొనసాగుతుందన్నారు. కుల దురహంకారానికి పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా ఉపాధ్యక్షులు హెచ్ జయరాజుతో కలిసి జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషను వారు కోరారు. కార్యక్రమంలో KVPS నాయకులు సుందర్రాజు, వీరేష్, బాబుజీ పాల్గొన్నారు.
చాలా దుర్మార్గంగా దాడి చేశారు. బాబు, నేను మీకంటే పెద్ద వయసు వాడిని అంటే కూడా వినుకోకుండా దాడి చేసినటువంటి పరిస్థితి. సంవత్సరంలో ఒకసారి కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ మొహరం పండుగ వచ్చిందంటే చాలా సంతోషపడతాం. కానీ దుర్మార్గం ఏమంటే దళితులంతా బాధపడాల్సినటువంటి దుర్మార్గమైన పరిస్థితి. కనీసం జిల్లాలో 10 నుండి 20 చోట్ల దళితులపైన దాడులు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ రకంగా దాడులు జరుగుతూ ఉంటే అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఎందుకు జోక్యం చేసుకోరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నిన్ననే జిల్లాలో సగ ప్రాంతంలో ఇప్పటికే మొహరం అయిపోయింది. కానీ ఈ రోజు కూడా సాయంకాలం మొహరం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు స్పష్టంగా ఏ ప్రాంతంలో అయితే ఈ రకమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయో వాటిపైన దృష్టి పెట్టి ఇలాంటి దాడులను అరికట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మురవన్లో దాడి చేసిన వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి, లేకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు MD ANANDBABU, KVP.